స్వాగతం బొబ్బిలి బొబ్బిలిలో చిన్నారిపై అగాయ ఘటన చిన్నారి అత్యాచార ఘటనపై బొబ్బిలి డిఎస్పి శ్రీనివాసరావు స్పందించారు నిందితుడు ఎరుకన్న దొరని పట్టుకొని అతడిపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు సభ్య సమాజం తలదించుకునేటట్లు జరిగిన నిన్న మార్నింగ్ అరౌండ్ నైన్ ఓ క్లాక్ ప్రాంతంలో తల్లి తన తాలూకా ఆరు నెలల బేబీని స్నానం చేయించి గియాల పడుకోబట్టి ఒక షావుకారి పక్కన కిరాణా సామాన్లు తీసుకొచ్చాడు అని తెలిసి తీసుకోవడానికి అని చెప్పేసి కొనుక్కోవడానికి అని ఇంటి వెనక్కి వెళ్ళాడు వెళ్ళేసరికి వెళ్ళేటప్పుడు తనకి బాబాయ్ అవుతున్న బోయ్ నెరకైన దొర అని చెప్పేసి నేరెలవలసిన ఆయన ఇంట్లోకి వెళ్ళాడు ఈవిడ వెళ్ళేటప్పుడు అదే ఆవిడ సామాన్లు తీసుకుంటుండగా పక్కింటి వాళ్ళేమో పాప ఏడుస్తుంది అని చెప్పేసి గట్టిగా కేకలేసేసరికి ఇమీడియట్గా వాళ్ళ పెద్ద అమ్మాయి సుమారుగా పది సంవత్సరాలు వయసు ఉంటుంది ఆ అమ్మాయిని పంపించి చెల్లి ఏడుస్తుందంటే చూడమ్మా అని చెప్పేసి తను పంపించింది అక్కడికి వెళ్ళి చూసేసరికి ఈ ఎరకన ద్వారా పాపని ఎత్క చేతుల్లో ఉంది ఆ ప్రైవేట్ పార్ట్స్ నుంచి కాస్త బ్లెడ్ వస్తుంది వచ్చి పాప ఏమో ఏడ్చుకుంటూ వచ్చి చెల్లికి ఇట్లా బ్లడ్ వస్తుంది కానీ ప్రైవేట్ పాట దగ్గర నుంచి వస్తుందని చెప్పేసి తనకేమో గాబరాగా తల్లి తగ్గట్టుకుంటూ వచ్చింది వచ్చి చూసేసరికి వీడేమో ఆ పాపని తీసి ఆ ఉయ్యాలో పడేసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఉయ్యాల కూడా బెడ్ ఉంది అట్లా దాని కాబట్టి ఏం చేస్తారా ఏం చేస్తారా అని చెప్పేసి వాడి మీదకి వెళ్ళేటప్పుడు నేనేం చేయలేదనుకుని పారిపోతుంటే ఒక కర్రతో కూడా ఆవిడ అటాక్ చేయడం జరిగింది వాడు దగ్గరి పూర్తిగా త్రాగున్నాడు అక్కడి నుంచి విలేజర్స్ కూడా పట్టుకోవడానికి ట్రై చేస్తే పారిపోయాడు దాంతో మనకి తల్లిదండ్రులు తల్లి తీసుకొని పోలీస్ స్టేషన్కి రాగా మనం ఎఫ్ఐఆర్ రామ రామద్రాం పోలీస్ స్టేషన్లో కొత్త చట్టం బిఎన్ఎస్ యాక్ట్ సిక్స్టీ ఫైవ్ క్లాస్ టూ కింద మరియు పోప్సో చట్టం కింద సెక్షన్ ఫైవ్ ఎం రెడ్ విత్ సెక్షన్ సిక్స్ పోప్సో యాక్ట్ కింద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది ఇమీడియట్గా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు నేను ఎస్డి గో బొబిలే నేను దర్యాప్తు స్వీకరించడం జరిగింది దర్యాప్తులో భాగంగా ముందు అమ్మాయిని హాస్పిటల్కి పంపించాను హాస్పిటల్కి ప్రస్తుతం పాపు పరిస్థితి ఆరోగ్యకరంగానే ఉంది స్టెబుల్గానే ఉంది ఆరోగ్యము అక్కడ హాస్పిటల్లో ఒక సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా ఉమెన్ సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా అక్కడ ఉన్నారు టైం టు టైం ఎస్పీ మేడం గారు కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దర్యాప్తులో భాగంగా క్లూ స్కీమ్ వచ్చారు క్లూ స్కీమ్ వచ్చి బెఫ్ట్ స్టాండ్ బియ్యాలు ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేయడం జరిగింది ఈరోజు ఎర్లీ అవర్స్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ టైంలో మా బృందం దర్యాప్తు బృందం ముద్దాయి అయిన బోయైన ఎరకన్న దొర వీడి ఫార్టీ ఇయర్స్ కొండధరాబాయ్ కమ్యూనిటీ వీడిని నేరెలు వలస గ్రామం వీడిని నేరెలు వలస గ్రామంలో శివార్ల కొండపైన అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి ఈరోజు తీసుకురావడం జరిగింది ఆయన తాలూకా బట్టల మీద కూడా బ్లడ్ స్టైన్స్ ఉన్నాయి ఆ బ్లడ్ స్టైన్స్ కూడా క్లూ స్ట్రీమ్స్ ఆయనతో బట్టలు కూడా సీజ్ చేయడం జరిగింది అవన్నీ కూడా కంపారిజన్ నిమిత్తం ఫారెన్సిక్ సైన్స్ లాబొరేటరీస్కి పంపించడం జరుగుతుంది ఇమీడియట్ ఇప్పుడు ముద్దాయిని అరెస్ట్ చేసి ఈ రోజు కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు